విశాఖలో డబల్ డెక్కర్ బస్సులు ప్రారంభం. అవును, ఏదైతే ఉచిత బస్సులకు సంబంధించి డబల్ డెక్కర్ బస్సులను అయితే ప్రారంభించడం జరిగిందనమాట చంద్రబాబు గారు. పర్యాటక రంగంలో విశాఖ మరో మైలురాయి దాటింది. సాగర తీర అందాలను అంతెత్తు నుంచి వీక్షించేందుకు అవకాశం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్న నగర వాసుల కల నెరవేరింది. విశాఖలో ఎలక్ట్రిక్ బస్సు డబుల్ డెక్కర్ బస్సులను ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రారంభించారు. అనంతరం పార్టీ నేతలతో కలిసి బస్సులో ప్రయాణించారు. ఆర్కే బీచ్ నుండి తొట్లకొండ వరకు కూడా మొత్తం 16 కిలోమీటర్ల మేర పర్యాటక బస్సులు అయితే తిరుగుతున్నాయన్నమాట. సో మీరు చూడొచ్చు, ఈ విధంగా అయితే బస్సులు అయితే ఉంటాయి. డబల్ డెక్కర్ బస్సులు అయితే ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట. ఈ బస్సులు అయితే ఎక్కి అయితే ప్రపంచ పర్యాటకులను ఆకర్షించేలా బీచ్లను మారుస్తామని ఈ సందర్భంగా చంద్రబాబు అన్నారు. విశాఖను రాజధాని చేస్తామని గత పాలకులు అంటే అవసరం లేదని అక్కడ అంటే తీర్పిచ్చారని పేర్కొన్నారు. ఆసియా టెక్నాలజీ హబ్గా, రాష్ట్ర ఆర్థిక రాజధానిగా విశాఖ మారుతుందన్నారు. విశాఖలో త్వరలో డేటా సెంటర్, సీ కేబుల్ ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ఈ కేబుల్ ద్వారా విశాఖతో మిగతా ప్రపంచం అనుసంధానం అయితే అవుతుందన్నారు. మహిళలకు సురక్షితమైన నగరంగా విశాఖ ఎంపికైందని ఆయన మన సీఎం అన్నారు. ఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నైతో విశాఖ పోటీ పడుతుందని చెప్పేసి ఈయనైతే తెలియజేయడం జరిగిందనమాట. సో ఏదేమైనా మనకి చూసుకుంటే మహిళలకు సంబంధించి, అదేవిధంగా మిగిలిన వారికి సంబంధించి వారికి అయితే ఫ్రీ బస్ అనుకోండి. సో మొత్తంగా ఇలా డబల్ డెక్కర్ బస్సులు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.